జై శ్రీరామ్. Sri venkateswara swamy రక్షణ మన మీద ఉండుట కోసం శ్రీ మార్కండేయ మహర్షి మనకిచ్చినటువంటి అతి చిన్న స్తోత్రం ఇది. ఇది Sri venkateswara swamy రక్షణ కవచ స్తోత్రము. అపమృత్యు భయాల నుంచే కాకుండా అన్ని ఆపదలు ఇబ్బందుల నుంచి కూడా భక్తులను రక్షించేటటువంటి మహిమాన్వితమైన స్తోత్రం ఇది. మనమే కాదు, మన పిల్లలను కూడా ఆధ్యాత్మికత వైపు నడిపించాలి. అప్పుడే మన దేశ ఆధ్యాత్మిక సంపద, మన ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళము అవుతాము. ఇప్పుడు ఈ స్తోత్రం తెలుసుకుందాము. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయాత్ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజా నిరీశ్వరః. పాలయేన్ మామకం కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. యా ఏతద్ Vajra kavacham అభేద్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఇది మార్కండేయకృతం Sri venkateswara Vajra Kavacha Stotram సంపూర్ణం. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాము. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. అంటే స్వయముగా ఆ శ్రీమన్నారాయణుడే మన పరమాత్మ. సర్వకారణాలకు కారణమైన ఆ Venkateswara స్వామికి నమస్కరిస్తున్నాను. నా కోసం అనగా నా రక్షణ కోసం స్వామి కవచాన్ని జపిస్తున్నాను అని అర్థము. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరిః. అనగా నా శిరస్సును 1000 కోణములు గల వెంకటేశ భగవానుడు రక్షించుగాక. అందరిలో ఉన్న ఆత్మస్వరూపాలన్నింటికీ ఎవరైతే ప్రభువో, ఎవరిలో అయితే ఆత్మ ఐక్యత పొందాలనుకుంటుందో ఆ స్వామి నా ప్రాణాన్ని రక్షించుగాక అని అర్థము.
ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవదేవోత్తమ పాయాత్ దేహం మే వెంకటేశ్వరః. ఆకాశరాజు కుమార్తె అనగా ఆ జగన్మాత శ్రీవారి భార్య పద్మావతీదేవి, శ్రీవారికి ఆత్మగా ఉన్నటువంటి ఆ తల్లి నా ఆత్మను ఎల్లప్పుడూ రక్షించుగాక. ఆ దేవదేవుడి నుంచే శరీరాన్ని పొందనివ్వగలిగి ఆ దేవదేవుడి చేతే రక్షింపబడాలి అని అర్థము. సర్వత్ర సర్వకాలేషు మంగాంబాజా నిరీశ్వరః పాలయేన్ మామకం కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు.
అలమేలు మంగ తల్లి నా పనులన్నింటినీ ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకుంటూ వాటి నుంచి మంచి ఫలితాలు వచ్చేలా నన్ను నడిపించాలి అని. అంటే ఆ తల్లి చేయి పట్టుకుని మనం నడుస్తున్నాము, అప్పుడు మన పనులన్నీ ధర్మబద్ధంగానే ఉంటాయి కదా, విజయాలు కూడా ప్రాప్తిస్తాయి కదా. ఇది దీని అర్థము. య ఏతద్ వజ్రకవచం అభేద్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. అంటే Venkateswara Vajra Kavacham ఎన్నటికీ దృఢంగా ఉంటుంది, ఎవ్వరూ దీన్ని ఛేదించలేరు. అనగా ఎటువంటి దుష్టశక్తి ఈ వజ్ర కవచాన్ని ఛేదించి మనలను ఇబ్బంది పెట్టలేదు అని అర్థము. ఉదయము సాయంత్రము స్వామి యొక్క Vajra Kavacham పఠించడం ద్వారా మృత్యువుని నిర్భయంగా దాటగలము. ఈ శ్లోకం యొక్క మొత్తం అర్థం ఒక్క మాటలో చెప్పాలంటే, Sri venkateswara swamy మన శరీరాన్ని, అలమేలుమంగ తల్లి మన బుద్ధిని, పద్మావతీదేవి మన ఆత్మని రక్షించుగాక అని ఇందులోని ఆంతర్యము. జై శ్రీరామ్. స్వస్తి.